వరంగల్ తూర్పు నియోజకవర్గం నుండి ఇరవై ఒకటో డివిజన్లో BJP నుండి BRS పార్టీలకు చేరుతున్నామని ధర్మపురి రామారావు తెలిపారు. మాజీ శాసనసభ్యుడు నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో BRS పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ధర్మపురి రామారావు మాట్లాడుతూ వరంగల్ తూర్పు బీజేపీలో దొర అహంకార వైఖరిని నచ్చకనే బీఆర్ఎస్లో చేరుతున్నామని తెలిపారు. కొత్తగా చేరిన దొర నాయకుడు తనకు సంబంధించిన వర్గానికి అన్ని డివిజన్లలో తన పెత్తందారులకే పదవులు ఇచ్చి మాలాంటి క్రమశిక్షణ కలిగిన సీనియర్ నాయకులను ప్రక్కన పెట్టి పదవులకు రాకుండా చేసి బీసీలకు అన్యాయం చేశాడని తెలిపారు. బీసీల పక్షపాతాన నిలిచిన నాయకుడు నన్నపునేని నరేందర్ మంచితనం, తాను చేసిన అభివృద్ధిని చూసి BRS పార్టీలో చేరుతున్నామని రామారావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నన్నపునేని నరేందర్ మాట్లాడుతూ BRS పార్టీలో ఇతర పార్టీలో నుండి ఎవరు వచ్చినా కార్యకర్తలను అనుమతితోనే, వారిని ఆమోదంతోనే ఈ చేరికలు కార్యక్రమం చేస్తున్నాం. రామారావు మంచితనం, పనితనం చూసే వారిని డివిజన్ కార్యకర్తలు ఇష్టపూర్వకంగానే పార్టీలో చేరు చేర్చుకుంటున్నామని అన్నారు. రామారావును కడుపులో పెట్టుకొని సరి అయిన గౌరవం ఇచ్చి కాపాడుకునే బాధ్యత నాది అని తెలిపారు. బీసీలకు అన్యాయం చేస్తే ఊరుకోము, కుళ్ళు కుట్రలు కుతంత్రాలతో మా పేదరికాన్ని అడ్డు పెట్టుకొని బీసీలపై చేస్తున్న పెత్తనాలను చూస్తూ ఊరుకోమని, రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ. నరేంద్ర అన్న నాయకత్వం జై తెలంగాణ. నరేంద్ర అన్న నాయకత్వం, నరేంద్ర అన్న నాయకత్వం. జై కేసీఆర్, జై జై కేసీఆర్.
అందరికీ నమస్కారం. నా పేరు ధర్మపురి రామారావు, బీసీ బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. పది సంవత్సరాల నుంచి నేను బీజేపీలో ఉన్నా. అయితే గత ఒక సంవత్సరం నుంచి వచ్చిన మన ఎర్రబెల్లి ప్రదీప్రావు దొర ఆయన బీజేపీకి రావడం వల్ల మా బీసీలకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది, వివక్ష జరిగింది. ఆ BJP పార్టీని కూడా మొత్తం భూస్థాపితం చేసే పనులు చేశారు. బీజేపీలో ఉన్న సీనియర్ కార్యకర్తలకు కానీ సీనియర్ నాయకులకు కానీ ఎలాంటి గౌరవం లేదు, మర్యాద లేదు, పదవులు అసలే లేవు. ఆయన అనుచరులకు మాత్రమే ముఖ్యమైన పదవులైన ఉపాధ్యక్షుడు, కార్యదర్శి, లేదా ఏదన్నా బీసీసీఎల్, ఎస్సీసీఎల్ లాంటి ముఖ్యమైన విభాగాలకు ఆయనకు సంబంధించిన అనుచరులను, ఆయన పర్సనల్ మిత్రులను మాత్రమే ఆయన అధికార ప్రతినిధులుగా అయితేంది, ఉపాధ్యక్షులు అయితేంది, కార్యదర్శులు అయితేంది వాటిలో నియమించుకున్నాడు. నిజమైన బీజేపీ కార్యకర్తలకు, నిజమైన బీజేపీ నాయకులకు ఎలాంటి గౌరవం లేకుండా పోయింది బీజేపీలో. బీజేపీలో ఇప్పటివరకు ఉన్న కార్యకర్తలందరూ నిస్వార్థంగా ఒక రూపాయి ఆశించకుండా, ఎలాంటి లాభాపేక్ష లేకుండా పనిచేశారు. వాళ్ళందరినీ ఆయనే పూర్తి స్థాయిలో భూస్థాపితం చేశాడు. మేము బీసీ బిడ్డలం కనుక దొర అనుచరులుగా కానీ చెంచాలుగా కానీ మేము ఉండలేక మేము బీజేపీ నుంచి వెళ్ళి బయటికి రావాల్సి వచ్చింది. ఇకపోతే మన బీసీ బిడ్డ, బీసీ మాస్ లీడర్ అయిన నన్నపనేని నరేందర్ అన్న దగ్గరికి మేము వచ్చి మా ఇష్టపూర్తిగా మేము ఉద్యమ పార్టీ అయిన భారత రాష్ట్ర సమితిలో మేము మా ఇష్టపూర్వకంగా చేరాము. బీసీ మాస్ లీడర్ అయిన నన్నపనేని నరేంద్ర అన్న మార్గదర్శకత్వంలో మేము ఇక ముందు నుంచి పనిచేస్తాము. జై బీసీ, జై తెలంగాణ.
ఈరోజు ధర్మపురి రామారావు భారతీయ జనతా పార్టీలో కార్మిక సంఘ అధ్యక్షుడిగా, బహుజన బీసీ రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో పనిచేసి ఎన్నో విశిష్ట సేవలు అందించి ఈరోజు అనగదొగ్గబడ్డటువంటి ఒక బీసీ బిడ్డ. అదేవిధంగా సోదరుడు రాంప్రసాద్, అదేవిధంగా సోదరుడు రంజిత్, అదేవిధంగా మిగతా మిత్రులందరూ కూడా ఈరోజు వారు పెద్ద ఎత్తున కూడా వేణు, అదేవిధంగా నాగరాజు, నవీను వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో స్వాగత వాళ్ళు చేరడానికి ఈరోజు వచ్చి ఇప్పుడే వారు చేరడం జరిగింది. ప్రధానంగా నేను చెప్పే అంశం, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కార్యకర్తల అనుమతితోటే కార్యకర్తల అనుమతితోటే ఎవరొచ్చి బీఆర్ఎస్ పార్టీలో చేరినా కానీ వారి యొక్క అప్రోల్ అనుమతితోటే ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో చేర్చుకుంటున్నాం. దానికి ఉదాహరణే మొట్టమొదటిగా మా యొక్క ఇరవై ఒకటో డివిజన్ కార్యకర్తలు, మా డివిజన్ అధ్యక్షుడు అందరు కూడా వచ్చి అందరితో చర్చించిన తర్వాతనే సోదరుని యొక్క మంచితనము, సోదరుని యొక్క పని విధానం, మిగతా సోదరుల యొక్క పని విధానాన్ని మేము గుర్తించి ఖచ్చితంగా కడుపులో పెట్టుకుంటాం, హక్కున చేర్చుకుంటాం, వారికి సరైన గౌరవం కూడా ఇస్తామని చెప్పి కార్యకర్తలు నేను అందరం కలిసి ముక్కుమ్మడిగా మాట ఇచ్చి వారిని పార్టీలోకి తీసుకోవడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఇది బీసీ నియోజకవర్గం, ఈ బీసీ నియోజకవర్గంలో ఇవాళ వచ్చి మీరు పెత్తనం చేస్తున్నారంటే మా పేదరికాన్నో లేకుంటే మా వెనుకబాటుతనాన్నో ఆసరా చేసుకొని పెత్తనం చేసే ప్రయత్నం సాగిస్తున్నారు. ఖచ్చితంగా మీకు రాబో రోజుల్లో సరైన బుద్ధి చెప్తాం. ఎందుకంటే ఇక్కడ ఎదిగే అటువంటి ఈ ప్రాంతాన్ని అడ్డుకున్నటువంటి వ్యక్తి నువ్వు కాబట్టి నిన్ను ఎట్లా తుదముట్టించాలన్నది కూడా మాకు తెలుసు. ఖచ్చితంగా దాన్ని మేము ఎట్లా ముందుకు తీసుకుపోవాలన్నది తెలుసు. మీ కుట్రలు, కుతంత్రాలు, మీ అంతర్గత సంబంధాలను కూడా మాకు తెలుసు. ఖచ్చితంగా రాబో రోజులలో వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజల యొక్క పక్షాన నిలబడి కొట్లాడి ప్రజలకు కావాల్సినవి నిలబెడతామని, ముఖ్యంగా మేము కేసీఆర్ గారి నాయకత్వాన, కేటీఆర్ గారి నాయకత్వాన ఇక్కడ ఈరోజు ఈ ప్రాంతాన్ని గొప్పగా అభివృద్ధి చేసుకున్నాం. రాబోయే రోజులలో కూడా గొప్పగా అభివృద్ధి చేసుకుంటాం. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి మేము ఒకటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు హామీ ఇస్తున్నాం. మేము రాబోయే రోజులలో కూడా గతం కంటే ఇంకా పది రెట్లు ఎక్కువగా పనిచేసి మీ మన్ననలు పొందుతామని కూడా, అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మీ పక్షాన్ని నిలబడి కొట్లాడతామని కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరొకసారి ఈరోజు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినటువంటి మన రామారావు గారు కానీ, అదేవిధంగా రాంప్రసాద్ కానీ, రంజిత్ కానీ, అదే వేణు కానీ, నవీన్ కానీ, అదే ఇతర మిత్రులకు కానీ వారికి ఘన స్వాగతం చెప్తూ ఖచ్చితంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. జై కేసీఆర్.